సో అందరూ గమనించాల్సిండేది ఎలా ఉంది ఇప్పుడు బియ్యం గోధుమలు విస ఈ షేప్లో ఉంటాయి, పొట్టు ఎక్కడ ఉంటుంది? ఈ బయట మాత్రం ఉంటుంది. సో ఒక్కసారి పాలిష్ చేసేస్తే ఇది మొత్తము వెళ్ళిపోతుంది. కానీ సిరిధాన్యాల్లో పొట్టు లోపల నుంచి కాన్సెంట్రిక్ సర్కిల్స్లో ఉంటుంది. పొట్టు, కార్బోహైడ్రేట్, స్టార్చ్ మొత్తము కలిసి ఉంటుంది. సో దానివల్ల మీరు దీన్ని బాగా నానపెట్టాలి. లోపల వరకు నీళ్ళు వెళ్తేనే అది సరిగ్గా ఉడికేది, లేకుంటే పైన మాత్రం ఉడికింటుంది, లోపల అట్టే ఉడకకుండా ఉంటుంది. దాన్ని తింటే హీట్ అయ్యేది, అరగదు, హెవీగా ఉంది, పొట్టలో ఎలాగో ఉంది, అవన్నీ కంప్లైంట్స్ వచ్చేది సరిగ్గా నానకుంటే. సో బాగా నానపెట్టి వాడితే మీకు ఈ ప్రాబ్లమ్స్ ఏది ఉండదు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేది
అంటే సిక్స్ అవర్స్ నానబెట్టాలి మేడం.
సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేది ఎయిట్ అవర్స్ అయినా పర్వాలేదు, no problem. So next question వచ్చేది పాలిష్డ్ అండ్ అన్పాలిష్డ్ సిరిధాన్యాల గురించి. పాలిష్ చేస్తే ఫైబర్ పర్సంటేజ్ అంతే ఉంటుంది, ఏమి తేడా కాదు. బయటది మీరు తీసినప్పుడు దాంతో పొట్టు పోతుంది, కార్బోహైడ్రేట్ పోతుంది. సో లోపల కూడా మీకు పొట్టు ఉంటుంది, కార్బోహైడ్రేట్ ఉంటుంది. So percentage wise the fibre is the same. But still ఎందుకు మేము అన్పాలిష్డే వాడండి, జస్ట్ డీహస్క్డ్ వాడండి అని ఎందుకు చెప్తామంటే, ఈ బయట పొట్టు నేచర్ కూడా కొంచెం వేరేగా ఉంటుంది. ఇంకా ఎక్కువ హీలింగ్ పవర్స్ ఈ బయట లేయర్స్ పొట్టులో ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు క్యాన్సర్ కానీ కిడ్నీ పేషెంట్స్ కానీ అలాంటి దీర్ఘమైన రోగాలకి హీలింగ్ పవర్ ఎక్కడుంది? బయట లేయర్స్ పొట్టులో ఎక్కువ ఉంది, లోపల అయితే తక్కువ అవుతూ పోతుంది. And another most important problem adulteration. అందరూ చెప్తున్నారు ఏం చూసినా కల్తీ మేడం, ఇప్పుడు ఎలా నమ్మేది అని. సో పాలిష్డ్ సిరిధాన్యాలు వాడుతుంటే మీకు కల్తీ వాడేది ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే దాంట్లో వైట్ అయిపోయి ఉంటుంది, టూ రూపీస్ త్రీ రూపీస్కి రేషన్ బియ్యం దొరికిపోతుంది, దాన్ని నూక చేసి దీంట్లో కలిపేస్తున్నారు. టూ రూపీస్ ఇది, ఇదైతే ఎంత హండ్రెడ్ రూపీస్. సో వాళ్ళు హాఫ్ హాఫ్ చేస్తే వాళ్ళకి ఎంత లాభం ఎక్కువ అవుతుంది. సో చాలామంది ఎన్ని రోజుల నుంచి తింటున్నాం కానీ మాకు రిజల్ట్ రావట్లేదన్న వాళ్ళు నైంటీ పర్సెంట్ వాళ్ళు ఇలా వైట్ రైస్ మిక్స్డ్గా వాడుతుంటారు. దీన్ని తింటున్నాం అనుకుంటుంటారు కానీ దాన్ని మీరు తినట్లేదు, సగమే తింటున్నారు. సో ప్లీజ్ నోట్, అందరూ అన్పాలిష్డ్ సిరిధాన్యాలు కావాలి మాకు అని అడుగుతుంటే వస్తుంది. టెన్ ఇయర్స్ బ్యాక్ సిరిధాన్యాలు వాడాలని మేము అనుకుంటే ఎక్కడ దొరికేది కాదు, ఏదో బర్డ్ ఫీడ్గా కొర్రలు ఒకటి దొరికేది. అప్పుడు దాన్ని తెచ్చుకొని విసిరి అంతా చేసి ఏం చేసినా ఇంకా రాళ్ళు మన్ను ప్రతి ముద్దలో దొరికేది. కానీ ఇప్పుడు ఎలా ఉంది, అన్నీ ప్రతి ఒక్క షాప్లోనూ దొరుకుతుంది. సో అలా మీరు అడగాలి అంతే, మాకు అన్పాలిష్డ్ కావాలి, అది ఇస్తేనే తీసుకుంటామని మీరు షాప్లో అడగండి, వాళ్ళు దాన్నే తెచ్చి రెడీ చేసి ఇస్తారు.
మాల్స్లో పాలిష్డ్ పెడుతున్నారు మేడం, చూసాను నేను, అబ్జర్వ్ చేశాను. కంప్లీట్ అరికెలు కూడా తెల్లగా ఉన్నాయి. మాల్స్లో పెట్టేస్తారు కదా ప్యాకెట్స్ వేసుకొని, చాలా మంది చూసి కొనుక్కుంటున్నారు.
అవును అవును అవును
ఫస్ట్ నేను అన్పాలిష్డ్ చూసా కాబట్టి డిఫరెన్స్ తెలిసింది.
అవును. So
చాలా మాల్స్లో పాలిష్డ్ పెట్టేశారు.
so another easy way to know అంటే అందరి దగ్గర ఎప్పుడు స్మార్ట్ ఫోన్ ఉన్నే ఉంది. ఒక డార్క్ సర్ఫేస్ పైన కొంచెం ఒక పిడికిడంతా వేసి ఫోటో తీసి చూడండి.
అవును, అబ్జర్వ్ చేశాను నేను.
ఫోటో తీసి జూమ్ చేసినప్పుడు మీకు ఈజీగా కనిపిస్తుంది. సిరిధాన్యాల్లో ప్రతి ఒక్క దాంట్లో ఒక చిన్న డాట్ కన్ను ఉండాలి. అన్నీ మంచిది కదా మేడం, అన్నీ మిక్స్ చేసి వాడతాము అనేది మనకు ఇప్పుడు అందరికీ ఒకటి అది కాన్సెప్ట్. మల్టీగ్రెయిన్ ఫ్రూట్ సాలెడ్, ఒక్కొక్క ఫ్రూట్ మంచిది, అన్నీ కలిపేసి తినేస్తాం, ఫ్రూట్ సాలెడ్ చేసుకుందాం. అన్ని గ్రెయిన్స్ మంచిదని మల్టీగ్రెయిన్స్ చేసుకొని తిందాం, అంతా మంచిది ఒకేసారి వచ్చేస్తుంది అని అందరి కాన్సెప్ట్. కానీ మీరు గమనించాల్సిండేది ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క మంచి అంశం ఉంటుంది. అది మీ బాడీకి దొరకాలంటే ఒక ఇంత ప్రమాణమైనా కావాలి. ఒక ఒక పిడికిడి రెండు పిడికిలు తిన్నప్పుడు మీకు ఆ భాగం క్లీన్ అవుతుంది. అన్నీ కలిపినప్పుడు అన్నీ ఇంతింతే అయితే ఏ పని సరిగ్గా జరగదు. అందుకే రెండు రెండు రోజులకి మార్చి ఒక్కొక్క ధాన్యం వాడండి అని చెప్తాం. ఇంకా ఒక ఒక ప్రాబ్లం అంటే నాకు సామెలు ఇష్టమైంది, నేను రోజు సామెలే తింటాను, మిగిలినటువన్నీ వదిలిపెట్టేస్తానని అంటారు. ఒక భాగం క్లీన్ అయితే చాలా చాలదు, మీ మొత్తం దేహం శుద్ధం అవుతుండాలి. ఒక ప్రాబ్లం పోతుంది, ఇంకో ప్రాబ్లం వస్తుంది. సో అన్నీ మంచివే, ఒక్కొక్క రోజు రెండు రెండు రోజులు మార్చుకొని మార్చుకొని వాడండి. మా దగ్గర వచ్చిన వాళ్ళు అని అందరూ అంటారు, మీ దగ్గర వస్తే చాలా పథ్యం అప్ప, మేము రాలేము, మేము ఫాలో చేయలేమని. మీరు చేస్తుండేది పథ్యము, బియ్యము గోధుమలు, బియ్యము గోధుమలు, అవి రెండే వాడుతున్నారు. మేమేం చెప్తున్నామో అవి రెండు వదిలిపెట్టి మిగిలినవి అన్నీ వాడండి అని చెప్తున్నాం. సో పథ్యం ఇస్తున్నామా, పథ్యం తీస్తున్నామా? మేము పథ్యం తీస్తున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes Tv యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.